గెలుపు కోసమే రామ మంత్రాన్ని జపిస్తున్నారు. అందులో హడావిడిగా ఇప్పటికీ నిర్మాణం కంప్లీట్ అవ్వకుండానే ప్రారంభోత్సవ కార్యక్రమాలు, ప్రాణ ప్రతిష్టలు.
కాదమ్మా, ఇప్పుడు నిన్నో మొన్నో వచ్చి ఎవరైనా మొదలు పెడితే మీరు అనొచ్చు. ఎప్పటి నుంచో దానికోసమే కదా ఉన్నారు. మీకు అర్థం కావట్లే. ఇప్పుడు మీరు కాశ్మీర్ వెళ్ళగలరు, నేను వెళ్ళగలను, నేను వెళ్ళొచ్చాను 2019. కానీ మేము ఓన్లీ అమ్మవారి వైష్ణోదేవి దర్శనం మాత్రమే చేసుకున్నాం. అప్పుడే దాంట్లో 370 ఆర్టికల్ తీసిన కొత్తలో వెళ్ళాం. నేను శ్రీనగర్ వెళ్ళాలని అడిగాను. ఇప్పుడు వెళ్తే రాలేదు, ఇంకా వాతావరణం ఏం సెట్ అవ్వలేదు అన్నారు. కానీ ఇప్పుడు మామూలుగా మనం వెళ్ళిపోయి సెల్ఫీలు తీసేసుకోవచ్చు. ఎక్కడ? లాల్ చౌక్లో. మొన్న ఆ రాములు రక్షంతలు ఊరేగింపు జనవరి 1, ఆగస్టు 15 బ్రహ్మాండంగా మామూలుగా మన ఊళ్ళో జరిగిన జరిగేస్తున్నాయి. ఎందువలన? ఎవరి వలన? ఎందువలన, ఎవరి వలన? నువ్వైతే పాత బస్తీలో కరెంట్ బిల్లు తేలేవుగా, చలానాలు నువ్వు వసూలు చేయలేవుగా. ఇక్కడ మా విజయ్కి ఎంత బాగా అర్థమైందో మిగిలిన వాళ్ళకి కూడా అంత బాగా అర్థం కావాలి. సో కాబట్టి ఎవరైతే వాతావరణాన్ని శాంతియుతంగా, ఇప్పుడు జమ్మూలో కాశ్మీర్లో ఇప్పుడు రైలు నడుస్తుంది తెలుసా మీకు? తెలుసా? అంతకుముందు ఫెయిల్, ఇప్పుడు రైలు. కాబట్టి ఈ బెయిల్ బ్యాచ్ గురించి మనం ఏంటి మాట్లాడేది కదా? నువ్వేం చేయలే, నువ్వేం చెయ్యవు, నీ కనీసం రామ అంటే మీనింగ్ తెలదు, ఓన్లీ కేవలం గట్టు మీద కూర్చొని కబుర్లు అంతేగా. ఈ గట్టు బ్యాచ్ ఎందుకమ్మా చెప్పండి? ఏం చెప్పాలి వాళ్ళకి మనం? ఆడైతే వాడు ఏం చేయడు కదా. ఈ కామెంట్లు కామెడీ చేసేవాడు అయితే గుడి కట్టడు, అంతవరకు గ్యారంటీ. గుడికే రాడు ఆడు, గుడి కట్టడు కాదు, గుడికే రాడు. వాళ్ళు మరి కామెంట్లు చేయకూడదుగా. పో నువ్వు అనుకో, వాడు అనుకున్నట్టే అనుకోని, నువ్వైతే చేయవుగా, నువ్వైతే చేయవుగా. కాబట్టి చేసేవాడిని ఎలా చెడగొడతావు? ఇది రాముడి నేల. This country belongs to Ram. Ramayanam పుట్టిన నేల, భగవద్గీత పుట్టిన నేల. సీలు పొంగిన జీవగడ్డయు పాలు బారిన భాగ్యసీమయు వరలినది ఈ భరత ఖండము. భక్తి పాడర తమ్ముడా, భక్తి పాడర తమ్ముడా. చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి की प्रतिमा, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यह परमेश्वर का धाम है, బచ్చా బచ్చా రామ్ హై. ఇది మన ఆదర్శం, ఇది మన దేశం. కాబట్టి అంతటా దైవాన్ని చూస్తూ, మట్టిలో కూడా అమ్మని చూస్తూ, ప్రతి శరీరం ఒక దేవాలయం ఇలా చెప్పగలిగే తత్వం ఇంకోటి ఉంటే చెప్పు, మనం జంప్ అయిపోదాం.
మనం ఎన్నికల గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎస్, కంక్లూడ్ చేస్తున్నారు.
అమ్మ కంక్లూడ్ చేయాలి.
పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా రామనామ నినాదం అనేది వినిపిస్తుంది. ప్రతి చోట జనవరి 22న ఏదో రాముడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, కళ్యాణాలు, ప్రారంభోత్సవాలు, మీరు కూడా అటెండ్ అవుతున్నట్టున్నారు జనవరి 22న.
వెళ్తున్నాం చాలా చోట్ల. అవును.
సో దాన్ని ఇప్పుడు హిందువుల్ని మళ్ళీ ఏకం చేయాలి అనేది, అంతా తమ వైపే ఉన్నారు, మా వైపే ఉన్నారు అని చెప్పుకునే ప్రయత్నంలో బీజేపీ ఉంది అనేది ఆ ఎజెండాగా ముందుకెళ్తున్నారు. ఈసారి మెజారిటీ సీట్లు సంపాదించాలి, ఇదే బీజేపీ ఏకైక ఎజెండా అనేది.
పోనీ పోనీ ఇలా ఎవరన్నా అనుకోని హిందువులంతా ఒకవైపు ఉండాలా వద్దా? పోనీ చెప్పండి, హిందువులంతా ఒకవైపు ఉండాలా వద్దా? హిందువులకి పార్టీ ముఖ్యమంటే ఆడు హిందువు కాదు, ఆడు గాండు. హిందూకి ధర్మమే ముఖ్యమై ఉండాలి. Muslim first priority is religion, Christian first priority is religion. Why not for Hindus? హిందువులకి దేవాలయాలు అక్కర్లేదా? హిందువులకి ధర్మం ఉండక్కర్లేదా? ఏంట్రా ఈ రోజుల్లో కూడాను ఈ డెలివరీ మనకేనా?
అయితే దాన్ని ఎన్నికల కోసం ఉపయోగించుకుంటున్నారు అనే మాట
దేనికి ఉపయోగిస్తే ఏంటి? ధర్మానికైతే ఉపకారం జరుగుతుందా లేదా? దేనికన్నా వాడిని నువ్వైతే చేయవుగా. నువ్వంటే ఈ కామెడీ ఫెలోస్ ఎవడైతే ఈ స్టేట్మెంట్ ఎవడైతే ఇచ్చావు నువ్వైతే చేయవు కదా. హిందువుల ఐక్యం నువ్వైతే చేయవు కదా. ఆడెవడో ఉన్నాడు ఇక్కడ, తలమాసిన ప్రసాదం ఎవడో పేరండి, ఇక్కడ పోస్టులు పెడుతుంటాడు వాడు. రాముడికి దక్షిణాదికి సంబంధం లేదంటాడు. తలమాసిన ప్రసాద్ I think so పోస్టులు పెడుతుంటాడు వాడు. విజయ్కి బాగా అర్థమైంది, భలే నవ్వుతున్నాడు. అలాగే మైండ్లో పెట్టుకో, ఏ జనాలకు కూడా అర్థం వద్దులే. ఆడెవడో తలమాసిన ప్రసాద్ పేరు బాగుంది, అట్లే ఉంచండి ఆడికి. ఓకే, రాముడు రామాయణం గోదావరి తీరం వచ్చాడు వాల్మీకి ఇన్ని చెప్తే 76 ఏళ్ళు వచ్చినా పార్టీ కుక్కల్లా బతికితే ఎలా రా బాబు? నాకు పార్టీయే ముఖ్యమైన కుక్కలు హిందువులు కాదు, నాకు కులమే ముఖ్యమైన కుక్కలు హిందువులు కాదు, నాకు ధర్మమే ముఖ్యము. నేను చెప్తా, చెప్పమని చెప్పండి ఎవరినైనా. Our priority dharma, not any party, not any person, not any caste, not any religion, not any language. ధర్మం ముఖ్యం అంతే. ధర్మం ఏం నేర్పిస్తుంది? ధార ఇతి ధర్మ ఇతి ధర్మ లోకా సమస్త సుఖినో భవంతు, that is ధర్మ.
Thank you so much Prabhuji. మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మీరు అయోధ్య దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మనం కూర్చుందాం, మాట్లాడుకుందాం.
చాలా సంతోషమ్మా. మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలని, అలాగే కొన్ని కోట్ల మంది హిందువుల డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ కావాలని, ఇప్పటికైనా మిగిలినటువంటి ఎవరైతే ఈ గట్టు బ్యాచ్, పేటిఎం బ్యాచ్ ఉన్నారో వాళ్ళు మారాలని, ఆలోచించాలని, హిందువుల యొక్క న్యాయపూర్వక, ధర్మపూర్వక, చట్టపూర్వకమైనటువంటి కోరికలు, డిమాండ్స్ నెరవేర్చడంలో వాళ్ళు కూడా ముందుకు రావాలని, కేవలం హిందుత్వం నాశనం చేయడానికే పనిచేసినటువంటి ఈ లో క్లాస్ బ్యాచ్ ఇప్పటికైనా మారాలని నేను కోరుకుంటూ, చాలా రామచంద్రమూర్తి యొక్క కృప, సీతమ్మ వారి యొక్క అనుగ్రహం మీ ఛానల్ మీద, మీ మీద, అందరి మీద ఉండాలని, అందరి మీద మీన్స్ not only Hindus, survey జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
Thank you very much. అందరూ ఒక్కసారి శ్రీరామ జయ రామ జయ జయ రామ చెప్పండి నాన్న.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 భరత్ మాతకి ఒక మాట చెప్పాలనిపించింది ఏంటంటే, ఎవరికో ఆకలేసింది.
జై.
ఇతను ఇటువైపు ఉన్న పర్సను అతను ఆకలి తీరిస్తే అతను వచ్చి నన్ను మెచ్చుకుంటాడు అని ఒక కీర్తికాంక్షతో అతనికి ఆకలి తీర్చాడు అనుకోండి, పర్లేదంటారా? పర్లేదంటారా? ఈ ఆకలి తీర్చినోడు రాసుకెళ్ళంటారా? చెప్పండి కొంచెం. What is your opinion? ఆకలి తీర్చి ప్రాణం నిలబెట్టాడుగా కదా కదా.
కానీ అక్కడ కీర్తి కండూర్తి ఉండడమే కదా ప్రాబ్లం అనేది.
నువ్వైతే పెట్టవుగా, నువ్వేం అన్నం పెట్టవు, ఓన్లీ కామెంట్ బ్యాచే కదా నువ్వు. నువ్వైతే బతికించవుగా, సత్తే వదిలేస్తావు నువ్వు. దీనికి మంచి ఉదాహరణ చెప్పనా? ఆఫ్రికాలో ఓ పిల్లవాడు అలా ముడుచుకుపోయి ఉంటాడు, ఎముకలు గూడు. ఆ ఫోటో బాగా వైరల్, కోట్ల మంది చూశారు, కోట్లే.
అవును. ఒక వెనకాల ఒక పెద్ద వల్చర్ ఎదురు చూస్తూ ఉంటుంది, ఆ బాబుని తినేయాలి అనేది.
దాని ఫోటో తీశాడు కదా, వాడికి మంచి అవార్డులు వచ్చినాయి.
అవును.
తర్వాత వాడు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు తెలుసా? కామెంట్లు పెట్టారు, ఒరే నీచ్ కమీను అంటే కుక్కల్ని హర్ట్ చేయలేకపోతున్నాను. ఆ నీచ్ కమీన్ తర్వాత మీకు తెలుసు, ఎలా ఫోటోలు తీసి ప్రైజులు పొందడమేనా, వాడికి ఎంత పెడదామని లేదా నీకు, ఏం బతుకురా నువ్వని బాగా గడ్డి పెట్టారు. అది చచ్చాడు, వేరే కథ. కాబట్టి మన థింకింగు ఫోటోలు కాదు, మన థింకింగు పేరు కాదు, ప్రాణం నిలబెట్టడం. ఇక్కడ ధర్మం నిలబెట్టడం. నువ్వైతే చేయవు కదా, నువ్వైతే కన్ఫర్మ్. కాబట్టి చేయనోడి గురించి మనకెందుకండి కదా కదా. ఇప్పుడు అందుకని మనం సామెత ఉందిగా, అమ్మ పెట్టదు. ఆ బ్యాచ్ గురించి మనం ఏం మాట్లాడితే ఉపకారం ఉందమ్మా. అమ్మ అంతారామమయం జగమంతారామమయం అంతారామమయం. అమ్మా రాములు వారు ఉన్నప్పుడు విశ్వామిత్రుడు యాగం చేస్తుంటే యాగం చేసినటువంటి బ్యాచ్ ఉన్నారు. రామచంద్రమూర్తి ఉన్నప్పుడే రాక్షసులు ఉన్నప్పుడు ఇప్పుడు ఉండకూడదని ఎలా కోరుకుంటామమ్మా? వాళ్ళ వారసులు ఉండాలి కదా. శూర్పణఖ బ్యాచ్ ఉండాలి, మారీచుడు బ్యాచ్ ఉండాలి, రావణాసురుడు బ్యాచ్ ఉండాలి. ఉన్నారు కూడా, let them. మనకైతే కోరికలే, మన ఒక్కలమే ఉండాలని, అందరూ ఉండాలి అని మనం కోరుకుంటాం.
ధన్యవాదాలు ప్రభుజీ, thank you so much.
అమ్మా హరే కృష్ణ.
మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మీరు అయోధ్యకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
అమ్మా చాలా సంతోషం తల్లి. హరే కృష్ణ. జై శ్రీరామ్.
హరే కృష్ణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.